మన మంత్రులు ఎప్పుడైనా మన ముందాగారా?
అలా అయితే మన ప్రభుత్వం మధ్యలోనే పడిపోయేది, వాళ్ళు పైకి పోయేవారు, మన క్యాబినెట్ ఎప్పుడో ఖాళీ అయిపోయేదిగా అన్న. కొడాలి నాని నైట్ టైంలో ఏ బ్రాండ్ దొరకకపోతే మన లోకల్ బ్రాండ్ తాగినట్టున్నాడు అన్న.
వీరుల్లా ఉండేవాడు, వీక్ అయినప్పుడే అర్థమైంది మందే తాగుంటాడని. అరే తమ్ముడు, నువ్వు ఎప్పుడు తాగలేదా మన భూమి భూమి?
అన్న నేనే తాగుంటే క్వశ్చన్ అడగడానికి నువ్వు ఉండేవాడివి, కానీ ఆన్సర్ చెప్పడానికి నేను ఉండేవాడిని కాదు కదా అన్న.
అంతా దేవుడు ఆశీర్వాదం.
లిక్కర్ స్కామ్ మీద వేల కోట్లు దొబ్బేసి వాళ్ళని దేవుడి దగ్గర పంపించేసి అంతా దేవుడు ఆశీర్వాదం అంటున్నావు కదన్న.
ఒకటి మాత్రం విన్నాను రా, మన భూమి భూమి తాగి భూమి మీద నిలవకుండా డ్యాన్స్ చేసేవాళ్ళు అంటారా.
ఏంటన్నా అది? అన్న డ్యాన్స్ పక్కకు పెట్టన్న, ఒక డ్యాన్స్ మాస్టరే మన భూమి గురించి ఏం చెప్పాడో విను.
డ్యాన్స్ మాస్టర్ చెప్పే అంత బ్లాక్ బాస్టర్ అయిందిరా మన భూమి.
అన్న విను,
బూమ్ బూమ్ అందరూ చైర్స్ అని కొట్టుకోకండి, బూమ్ బూమ్ అని కొట్టుకోండి. నాకు ఇది తాగిన తర్వాత తిక్క తిక్కగా ఉంది, ఏం మాట్లాడుతున్నాను నాకు అర్థం కాలేదు.
కళ్ళు తిరుగుతున్నాయి అంటున్నాడు ఏంట్రా? కళ్ళు మూసుకుపోతున్నాయి అంటున్నాడు ఏంటి? ఇంతకీ ఈ పర్సన్ ఎక్కడున్నాడు?
మన భూమి తాగి భూమి మీద లేకుండా వెళ్ళిపోయాడన్నా.
నేను విన్నాను, అందుకే నేను ఎక్కడ ఉండను.
ఎంతోమందిని భూమి మీద ఉండకుండా చేసి నువ్వు వెళ్తానంటావేంటన్నా?
నేను ఉండను, నేను ఉండను, నేను ఉండను రా.
ఇంకా చాలా ఉన్నాయన్న. అన్న సాక్షిలో వేద్దామన్నా, సాక్ష్యాలు ఉన్నాయన్న.
అన్నా అక్కడ ఎవరు లేరన్న, ఎందుకు ఊపుతున్నావు?
నాకు తెలుసు, నాకు కనిపిస్తూ ఉంది. నువ్వు అందరూ తెలిసే విధంగా అరవకు. రేపు కూటమి ప్రభుత్వం అడుగుతారు నెల్లూరు పోయి ఏం ఊపావని. సింపుల్గా చెయ్యి ఊపావని చెప్పేస్తావు. జనమేరు రా నెల్లూరులో?
వాట్సాప్లో పెట్టాం, గ్రూపుల్లో పెట్టాం, సిటీ కేబుల్లో యాడ్ వేయించాం.
మరి అయినా జనం రాలేదే,
నువ్వు వస్తున్నావు అని తెలిసి నెల్లూరు ఖాళీ చేసి అందరూ చుట్టాలకి వెళ్ళిపోయారంట.
ఎందుకు రాలేదా జనము? నేనంటే భయమా గౌరవమా
గౌరవం వల్ల వచ్చిన భయం అన్న.
అంటే ఏంటి?
ఇంతకుముందు గౌరవం వల్ల అభిమానులు వచ్చేవాళ్ళన్నా. నువ్వు సింగైన కారుతో ఎక్కించి తొక్కినాక ఆ ఘోరం చూసి భయం వచ్చిందన్న. మొన్న మరీ ఘోరం అన్న, మామిడికాయల మీద ట్రాక్టర్లు ఎక్కించడం ఏంటన్నా? అది చూసినాకే ఈసారి ఏ ముసలి దాని మీద లారీ ఎక్కిస్తామని భయపడి ఎవరు రాలేదు.
వీళ్ళకి మనం ఏదన్నా భయం చూస్తూ ఉంటే ఆనందపడాలో బాధపడాలో అర్థం కావట్లేదురా.
నువ్వు బాధపడు ఆనందపడు, కానీ ఆ పేదవాళ్ళ జీవితాల మీద మాత్రం పడమాకన్నా. వాళ్ళ జీవితాలు అసలే నలిగిపోయి ఉన్నాయి. ఈ కూటమి ప్రభుత్వం దయ వల్ల ఇప్పుడిప్పుడే కాస్త బాగుపడుతున్నాయి.
పెద్దయినా ఇక్కడ స్కానర్ కనిపిస్తూ ఉందా?
కళ్ళు కనిపించకపోతే స్కాన్ చేయించుకొని నీకు కావాల్సిన డబ్బులు వేయించుకొని వెళ్ళిపోతావా? ఏ ఐదు సంవత్సరాలు మా కడుపు కొట్టి దోచుకున్న డబ్బులు చాలేదా?
ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న కుట్రలు కుతంత్రాలు, వాళ్ళు పెట్టిన స్కీములు అవన్నీ సక్రమంగా జరుపుతున్నారా లేదా అని దీన్ని పెట్టాం మనం.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం గురించి స్కానింగ్ ఎందుకు?
చెప్పండి,
తల్లికి వందనం వచ్చింది, ప్రతి నెల పెన్షన్ వస్తుంది, ఫ్రీ గ్యాస్ వచ్చింది, ఇంకా ఫ్రీ బస్ రాబోతుంది, ఇంకెందుకు స్కానింగు? స్కానింగ్లు ఇవన్నీ కాదు, కానీ నేను ఒక ప్రశ్న అడుగుతా, దానికి సమాధానం చెప్తే నెక్స్ట్ ఎలక్షన్స్లో నీకే ఓటేస్తా.
అడిగేసే.
నీ ప్రభుత్వంలో
మన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అడుగు.
అప్పుడు వైన్ షాపుల్లో స్కానర్స్ పెట్టకుండా క్యాష్ ఎందుకు తీసుకున్నావు చెప్పు, ఓటేస్తా.
వీడు అడగలేదురా, కడిగేశాడు.